Hello Reyanshi, hi. Animals చెప్తావా? క్యాట్ ఎక్కడుంది చూపించు. క్యాట్, క్యాట్ ఎక్కడా? Very good. Dog, bow bow, dog. Very good. Camel నమ్మ, camel. Very good. Cow, cow. Good job. Donkey, donkey. Horse, horse. Very good. Buffalo. Very good. Goat, <coughs> goat, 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 goat. Very good. Pig, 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 pig. Good job. అన్నీ అయిపోయినాయా? హార్స్, హార్స్ చెప్పలేదు నువ్వు. Horse, horse. Very good. High five. Reyanshi, kitchen items చెప్పు. ఇక కుక్కర్ ఎక్కడుంది అమ్మ చూపించు. రేయాన్షి, కుక్కర్ ఎక్కడుంది? వా, very good. ఇవేంటివి రేయాన్షి? స్పూనులా? ఇవేంటివి? చెప్పు. ప్లేట్స్. ఇదేంటిది? మిక్సీయా? అబ్బో. ఇదేంటిది? మంట, స్టవ్. <laughs> Very good. ఇదేంటిది రేయాన్షి? ఇదేంటిది?